రాజకీయ పార్టీలకి అతీతంగా దయచేసి ఈ వీడియోని అర్థం చేసుకుంటారని విజ్ఞప్తి అండి. యువతని రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎంత భయంకరంగా ఈ యువత యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారన్నది ప్రతి ఒక్కరికి సుస్పష్టం తెలుసండి. ఎందుకంటే రాజకీయాల్లో ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి యువతని ఈ పార్టీ వైపు ఆ పార్టీ వైపు వాళ్ళ వాల్యుబుల్ టైంని కిల్ చేసుకుంటున్నారండి. చాలామంది యువత ప్రజెంట్ ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి పెద్ద జాడ్యం ఇది. నిజంగా యువకులు వాళ్ళ కెరీర్ గురించి కాకుండా వాళ్ళు అభిమానించే పార్టీల వైపు, నాయకుల వైపు విపరీతమైనటువంటి భావనతో తమ యొక్క విలువైనటువంటి టైంని కిల్ చేసుకుంటున్నారండి. రేపు ఈ రోజు గడిచిన క్షణం మళ్ళీ రేపు రాదు. మీరు ఈ యొక్క టైంని మీ పార్టీ వైపు లేదా మీ మా నాయకుడి వైపు పెట్టే బదులు మీ జీవితం బాగు చేసుకునేటువంటి మార్గం వైపు పెడితే అది అద్భుతాలు సృష్టించవచ్చండి. నిజంగా నేటి యువతని ఈ యొక్క రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఎంత ఎమోషనల్గా వాడుకుంటున్నారంటే వా పార్టీలు ఏదో ఒక కార్యక్రమం ఇస్తాయి, ఆ ఆ కార్యక్రమం కోసం వీళ్ళు ఉన్న టైంను మొత్తం కూడా కిల్ చేసుకుంటున్నారండి. దానివల్ల అంతిమంగా ఎవరికి లబ్ధి అంటే నిజంగా మనకి యువతకి ఒక రూపాయి లబ్ధి చేకూరదండి. ఇంకా అభిమానంతోనో ఆప్యాయతతోనో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వెయ్యి నూర డబ్బులు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితిలోనే ఉంటారు తప్ప రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ మీకు ఒక రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. అంతేకాకుండా రేపు వాళ్ళు అధికారంలోకి రావటానికి నువ్వింత కష్టపడి సేవ చేసినా కూడా రేపు నువ్వు ఎక్కడ ఉంటావో కూడా తెలియనటువంటి దయనీయటువంటి స్థితికి చాలామంది వ్యక్తులు వెళ్తున్నారు. నిజంగా యువత ఆలోచించాలండి. ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్ మన మనిషి జన్మ. ఈ జీవితాన్ని మనం చక్కగా మనం ఉపయోగించుకోవాలి, అంతే తప్ప రాజకీయ నాయకుల కోసం లేదా వాళ్ళ బాగు కోసం లేదా వాళ్ళ ఉన్నతి కోసం నువ్వు ఒక మెట్టుగా లేదా ఒక సోపానంగా తయారు కావడం అన్నది అది దౌర్భాగ్యం. తరువాత రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు యువతని అతి ఘోరంగా ఉపయోగించుకుంటున్నాయండి. చాలా మందికి ఈ మాట నచ్చకపోవచ్చు, కానీ ఇది వాస్తవం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కానీ దేశంలో ఉన్నటువంటి పార్టీలు కానీ ఒక జా ఒక emotional blackmail emotional blackmail చేసి మీ యొక్క కాలాన్ని, టైంని కిల్ చేసుకుంటున్నారు. దయచేసి యువత అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే మీ కెరీర్ మీద మీరు ఫోకస్ పెట్టండి. రాజకీయం చేద్దాం, రాజకీయం లాస్ట్ రేపు ఎలక్షన్ అంటే నాలుగు రోజుల ముందు మనం రాజకీయం చేద్దాం, చేసి మనకు నచ్చినటువంటి లేదా మనకి ఇష్టం ఉన్నటువంటి నాయకుడిని మనం ఎన్నుకున్నాం, అంతే తప్ప మన టైం అంతా ఈ రాజకీయ పార్టీల వైపు, రాజకీయ నాయకుల కోసం మీరు స్పెండ్ చేయడం అనేది అది చాలా తప్పండి. మీ కుటుంబాన్ని బాగు కోసం, మీ కుటుంబం అభ్యున్నతి కోసం కష్టపడండి.